వెల్కమ్ టు సౌభాగ్య న్యూస్ పడిన ఆహారం తిని అనారోగ్యానికి గురి అయిన హాస్టల్ విద్యార్థులను శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి పరామర్శించారు ఈరోజు జరిగిన విషయం కాదు లాస్ట్ టైము ఇదే పరిస్థితి వస్తే దాదాపు పదకొండు మందికి ఇబ్బంది పడితే ఇదే హాస్పిటల్లో జాయిన్ చేసి ఆ రోజు భగవంతుడి ఆశీర్వాదం ఏం కాలేదు మరలా రోజు ముగ్గురికి ఇబ్బంది అయింది జెర్రీ కనీసం ఇక్కడున్న కలెక్టర్ గారు ఆయనకి ఫైల్ చూసేదానికి టైం ఉంది కానీ బీసీ హాస్టల్కి చూడాలి అని ఆలోచన కోరు కనీసం ఇక్కడుండే రాజకీయ నాయకులు కనీసం హాస్టల్కి వచ్చి చెక్ చేసి ఈ మధ్య నాలుగైదు ఫోటోలు పెట్టుంటారు మేము పోయి చెక్ చేస్తున్నాం చెక్ చేస్తున్నాం మీరు చెక్ చేస్తే ఈ రోజు ఈ పరిస్థితి ఎందుకు వస్తున్నది ఖచ్చితంగా దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఈరోజు కనీసం పేద ప్రజలు పిల్లలు ఈ రోజు పిగిలే నుంచి ఒక అమ్మాయి అంట ఆ అమ్మాయి అంటారు అది అన్నా సండే వస్తే రెండు కూరీలు ఇస్తారన్నా లేదా కూడా లేదన్నా మీ బయట తెచ్చుకోవాలన్నా బాత్రూమ్ లో నీళ్ళు లేవన్నా మనం ఎక్క మనం ఆ రోజులు అంతైతే స్టేట్ అంత ఇటు చూసేది స్టేట్ అంతా ఇది రెండోసారి జరుగుతున్నది ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు ఫుడ్ కూడా పెట్టకపోతే పిల్లకాయలు ఏం చదువుతారు ఫుడ్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి క్వాలిటీ ఫుడ్ క్వాలిటీ ఫుడ్ క్వాలిటీ ఫుడ్ అందరూ ఈ ఈ రోజు ఏమైంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏమైంది పవన్ కళ్యాణ్ అయ్యా పవన్ కళ్యాణ్ ప్రశ్నించే పవన్ కళ్యాణ్ ఏమైనారు ఈ రోజు శ్రీ కాలాసుల్లోనే ఈ మాకు రెండోసారి జరగట్టు వాళ్ళకేమైనా అయ్యుంటే ఏంటి బాధ్యత వాళ్ళు చూసి ముగ్గురికి ఇబ్బంది అయింది లేదు ఇంకా చాలా మందికి ఇబ్బంది అయితే పరిస్థితి దీని మీద కలెక్టర్ గారు సీరియస్ చెప్తున్నాను నువ్వు డ్యూటీ చేస్తావా లేదా వైఎస్ఆర్ పార్టీ ఏమైనా వచ్చి గానా మీరు చేయలేని డ్యూటీలు మేము ఏమైనా చేయాలన్నా గవర్నమెంట్ లో లేవు మేము ఆఫీసులు ఏం చేస్తున్నారు మీరు ఈరోజు ఈ పద్ధతి మార్చుకోవాలి రాజకీయ నాయకులు కాళాసుల్లో తిరిగేది కాదు తిరిగేది కాదు మనం ఎంతైతే ఐటు కట్అవుట్లు పెట్టించేది కాదు ఇక్కడ ప్రజలకి ఏమి ఇబ్బంది ఉందో చూడాలి ఖచ్చితంగా దీని మీద సీరియస్ తీసుకోకపోతే వైఎస్ఆర్ పార్టీ దీని మీద ధర్నా కూడా కూర్చుంటుంది ఖచ్చితంగా ఎవరికి భయపడేది ఏమి లేదు ఖచ్చితంగా దీన్ని సీరియస్ తీసుకోమని చెప్పి ఆఫీసర్లు చెప్తున్నాం రాజకీయ నాయకులు చెప్తున్నాం మేము రాజకీయంకి ఇది ఏదో వాళ్ళ మీద అపనందాలు వేయాలని కాదు కేర్ తీసుకోమని చెప్తున్నావు కేర్ తీసుకోపోతే ఎలాగనే ఉంటుంది మన ఇంట్లో బిడ్డలు మనం తీసుకోవా మన ఇంట్లో చిన్న బిడ్డ గుడితేనే సీరియస్ తీసుకుంటాం ఒక్కరోజు మొన్నే జరిగింది మొన్న జరిగింది మళ్ళీ ఇప్పుడు పది రోజులు అయింది ఈ పది రోజులు మళ్ళీ ఇంకోటి జరిగింది దయచేసి రాజకీయ నాయకులు పోయి చెక్ చేయండి ఫస్ట్ హాస్టల్లో ఫస్ట్ చెక్ చేయండి మాకు అప్పుడు ఇబ్బంది ఉన్నప్పుడు బాత్రూమ్లు కట్టించాం అప్పుడు ఇబ్బందులు కూడా కొలాయి తీసుకోండి దత్తకు తీసుకోండి తీసుకొని చేయండి లేదా ప్రైవేటు గవర్నమెంట్ డబ్బు లేదంటున్నారు గవర్నమెంట్ మేము ఏం అంటున్నారు కనీసం కంపెనీలు ఉన్నాయి ఆర్ ఫండ్ లో ఆ బీసీ కాలనీని అదే మగా ఎస్ ఎస్టీ ఉన్నాయి కదా హాస్టల్స్ ఓట్లో ఫెసిలిటీ మాట్లాడితే మా మీద కేసులు పెట్టేది మా మీద అటెంప్ట్ మడర్ లో అటెంప్ట్ ఇంకేం మిగిల్లా మాకు ఇంకా అయ్యి కాదు పోటీ పడాల్సింది అభివృద్ధిలో పోటీ పడండి అయ్యా కాసలు అభివృద్ధిలో పోటీ పడండి ఖచ్చితంగా ఆఫీసర్లు గల చర్య తీసుకోపోతే వాళ్ళ మీద కూడా కోర్టుకి పోతానని తెలియజేస్తున్నాను